Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల జులై నెల జీతాలు, పెన్షన్ల యొక్క తాజా సమాచారం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా, ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల జులై నెల జీతాలు మరియు పెన్షన్ల విషయానికి వస్తే ఇప్పుడు చాలా వరకు పెన్షనర్ల బిల్లులు చెక్ చేయడం జరిగింది. అయితే చూసినటువంటి బిల్లులలో చాలా వరకు కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే ఉన్నాయి. ఇక్కడ మనం స్క్రీన్ షాట్ చూసినట్లయితే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అని చెప్పి బిల్లులన్నీ కూడా ఈ దశలోనే ఉన్నాయి. కాకపోతే నిన్న ఆర్బీఐ బాండ్ల వేలంలో రాష్ట్ర ప్రభుత్వంకు 3,000 కోట్ల రూపాయలు వచ్చాయి. అదేవిధంగా ప్రభుత్వం ఏంటంటే ఉద్యోగులు మరియు పెన్షనర్లకు 1వ తేదీన జీతాలు, పెన్షన్లు ఇస్తామని చెబుతున్నారు. కాబట్టి రేపు రాత్రి లోపల చాలా వరకు జీతాలు, పెన్షన్లు జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఏదైనా కొంతమందికి రేపు సాయంత్రం లోపల జమ కాకపోతే ఎల్లుండి సాయంత్రం లోపల ఖచ్చితంగా జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి మిత్రులారా.